నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పొన్నగంటి ఆలుగడ్డ కూర అండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కంటి చూపు తగ్గడం అనేది పిల్లల్లో అలాగే పెద్దవారిలో జరుగుతున్న సమస్య అండి. ఈ సమస్యకు కారణాలు ఏంటో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఇలాంటి వీడియోలు చేయడానికి. ఇప్పుడు టెక్నాలజీలు పెరగడం వల్ల పిల్లలు అలాగే పెద్దవారు ఎక్కువ సమయం ఫోన్స్ చూడడం అలాగే కంప్యూటర్స్ ముందు వర్క్ చేయడం వల్ల కంటిపై ఒత్తిడి పడడం వల్ల కంటి సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. చదవడం మంచిది, కానీ తక్కువ వెలుతురులో చదవడం వల్ల కంటిపై ఒత్తిడి పెరిగి కంటి చూపు తగ్గుతుంది. సరైన వెలుతురులో చదవడం మంచిది. ఎక్కువగా దుమ్ము ధూళి ఉన్న ప్రదేశాల్లో ప్రయాణించే మనుషులకు కంటిపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సరైన తిండి తినక, సరైన నిద్ర లేక మానసిక ఒత్తిడికి గురై కంటి చూపు తగ్గడం జరుగుతుంది. పిల్లలకి కంటి చూపు తగ్గడానికి ఫోన్స్ కారణమైతే పెద్దవాళ్ళకి వయసు పెరగడం వల్ల కంటి చూపు తగ్గడానికి కారణం అవుతుంది. ఇలాంటి పరిస్థితులు రాకుండా మనం ముందుగానే జాగ్రత్త పడాలి. పిల్లలకు మంచి ఆహారం ఇవ్వాలంటే మనం పిల్లలకి మంచి ఫుడ్ని ఇవ్వాలి. ఈ పొన్నగంటి కూర కంటికి చాలా మంచిదండి. వీటిలో విటమిన్ ఏ ఉంటుంది, కంటికి మంచిది. వీటిలో కాల్షియం కూడా ఉంటుంది కాబట్టి ఎముకలు బలంగా ఉంటాయి. ఐరన్ ఉండటం వల్ల రక్తహీనతను నివారిస్తుంది. వారానికి 2 సార్లైనా పొన్నగంటి కూర చేసి పిల్లలకి పెద్దవాళ్ళకు తినిపించాలండి. పిల్లలని త్వరగానే నిద్రపుచ్చాలి. అలాగే ఫోన్స్ ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగపడే వీడియోలు చేసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.